హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆగస్టు 15న మూడు పథకాలు శ్రీకారం చుట్టనున్న కూటమి ప్రభుత్వం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో తాజాగా అధికారం చేపట్టిన కూటమి సర్కార్ ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టో హామీలను అమలు చేసే దిశగా ప్రయత్నాలు చేస్తుంది. అయితే వాటిలో అడుగులు మాత్రం వేగంగా ముందుకు పడడం లేదు. ఇప్పటి వరకు సంక్షేమ పథకాల్లో కేవలం పెన్షన్ల పెంపు మాత్రమే అమలైంది. మిగతా పథకాలపై అప్పుడు ఇప్పుడు అంటూ కాలం గడిపేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎల్లుండి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మూడు పథకాలు ప్రారంభిస్తున్నారంటూ టీడీపీ నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలోని ఆగస్టు 15న అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభానికి ప్రభుత్వం ప్రకటన చేసింది. సీఎం చంద్రబాబు కృష్ణా జిల్లా ఉయ్యూరులోని అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారని ప్రభుత్వం తెలిపింది. కానీ మిగతా రెండు పథకాలపై మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఆర్టీసీ బస్సుల్లోని మహిళలు ఉచిత ప్రయాణంపై మంత్రులు, ఎమ్మెల్యేలు సోషల్ మీడియాలోని ప్రచారం చేస్తున్న ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం దాటవేత ధోరణిలోనే ఉంది. ఇప్పటికే మండలిలోని విద్యామంత్రి నారా లోకేష్ వచ్చే ఏడాది నుంచి పథకం అమలు చేస్తామంటూ ప్రకటించారు. దీనికి త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు మార్గదర్శకాలు రాలేదు. అలాగే ఎన్నికల హామీ మేరకు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ దీన్ని వర్తింపచేస్తామని చెప్తున్నారు. కానీ దీనిపైన అధికారిక ఉత్తర్వులు రాలేదు. అసలు ఈ ఏడాదికి ఇవ్వాల్సిన అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం పేరుతో అమలు చేయాల్సి ఉండగా నిధుల కొరతతో దీన్ని వాయిదా వేసినట్లు తెలుస్తుంది. కానీ ఇవేమీ తెలియని టీడీపీ, జనసేన నేతలు మాత్రం సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.